హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సర్పం చూపిస్తున్నాను అనమాట అండి. ఇదిగో చూసారా సర్పం. సర్పం వీడియో మన ఛానల్లో అయితే ఆల్రెడీ నేను పెట్టానండి. సర్పం వీడియోలు అన్నీ కూడా నేను షార్ట్లు పెట్టాను, ప్లస్ వీడియోలు కూడా పెట్టానండి, ఉన్నాయండి. ఎవరన్నా వీడియో చూడాలని అంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, లాంగ్ వీడియో కూడా ఉంటాయండి అన్ని వెయిట్లతో సహాని. అలాగే మన దగ్గర స్టార్టింగ్ వచ్చి 2 గ్రామ్స్ నుంచి మన దగ్గర కేజీ వరకు ఉంటాయండి. కేజీ సర్పాల వరకు 2 గ్రామ్స్ నుంచి అన్నీ ఉంటాయండి. అన్ని వెయిట్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదండి, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను మరి ఒకసారి నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ వేరే కస్టమర్దండి, ఆర్డర్ పెట్టి చేయించుకున్నారు, దానికోసం అని చెప్పేసి నేను చేసి చూపిస్తున్నాను. ఓకే అండి, మీకు ఏదన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను మళ్ళీ మీకు ఒకసారి కావాలంటేని. అలాగేనండి, వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.